Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అండి నేను గోధుమ గడ్డి ఇంట్లోనే ఎలా పెంచుకోవాలో, ఈజీగా ఎలా పెంచాలో అవన్నీ మీకు క్లియర్గా చెప్తానండి. లాంగ్ వీడియో చేస్తున్నాను, తప్పకుండా అయితే లాంగ్ వీడియో చూడండి మీరు. నేనండి ఇవి షాపులోనే కొనుక్కొచ్చానండి. హండ్రెడ్ గ్రామ్స్ గోధుమలు తీసుకున్నాను. ఇవి ఒకసారి రెండు సార్లు కడుక్కుందామండి. పన్నెండు గంటలు అయితే నానబెట్టాలండి. ఇవి అన్నీ మంచి గోధుమలేనండి, ఒకటి కూడా ఏమి తేలలేదు. అవి ఏమైనా తేలినవి ఉంటే మాత్రం అవైతే తీసేసుకోండి. నాకైతే ఒకటి కూడా ఏం తేలలేదు. పన్నెండు గంటల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి. మూత పెట్టేసి పెట్టేసుకుందాము. ఇదిగండి పన్నెండు గంటలు నానిన తర్వాత చూడండి చక్కగా కొంచెం మెత్తగా అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి ఫిల్టర్ చేసేసుకుందాము. పన్నెండు గంటలు కాకపోయినా పది గంటలైనా నానబెట్టాలండి ఇవి. కొంచెం అండి ఇలా కాటన్ క్లాత్ తీసుకొని తడుపుదామండి కొద్దిగా. ఇదిగండి ఇలా ముంచేసి ఇలా పిండేసేయండి. ఇప్పుడు ఈ గోధుమలు ఈ కాటన్ క్లాత్లో పోసేసుకుందాము. ఇలాగండి మూట కట్టేసుకుందాము. కట్టుకొని ఇలాంటి గిన్నెలో ఇలా పెట్టేసే ఈ భాగాన్ని మాత్రం ఇటు సైడ్ పెట్టేసేయాలి. ఈ భాగం మాత్రం పైన ఉండాలి. మూత పెట్టేస్తున్నానండి. రేపు చూద్దాము, చక్కగా మొలకలు వచ్చేస్తాయండి. కొద్దిగా రాత్రికి కొంచెం నీళ్లు చిలకరించుకోండి. కొద్దిగా ఈ నీళ్ళన్నీ పోతాయి కదా, ఊరకే కొద్దిగా ఒక్క స్పూను రెండు స్పూన్లు ఇలా చిలకరించుకోండి నీళ్లు. పన్నెండు గంటలు నానబెట్టిన గోధుమలండి ఒక కాటన్ క్లాత్లో కట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మొలకలు వచ్చినాయో లేవో చూద్దామండి. రాత్రి నానబెట్టాను, నిన్న నానబెట్టాను, ఒక్క రోజుకే మొలకలు వచ్చేస్తాయి. చూడండి, చూపిస్తాను మీకు. చూడండి చక్కగా మొలకలు వచ్చేసినాయి, కనిపిస్తున్నాయండి మీకు. మంచిగా మొలకలు వచ్చేసినాయి. ఇప్పుడు ఒక టబ్లో పోసుకుందామండి. టబ్ అంటే ఇదిగండి ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, ఇలాంటివి నేను వేస్ట్ చెయ్యనండి, పడేయను. ఇప్పుడు దీనికి హోల్ అయితే తప్పకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి కొంచెం చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకుని తీసుకొద్దాం రండి. ఇలాంటి పెరుగు డబ్బాల్లోనైనా పెట్టుకోవచ్చండి. వీటికి కూడా హోల్స్ చేసి పెట్టుకుందాం, మట్టి పోసి హోల్ చేద్దాం రండి. స్టవ్ వెలిగించండి. కొంచెం ఇలాంటిది ఏదన్నా ఐరన్ది నెయ్యిలైనా తీసుకోవచ్చండి. తీసుకొని అది బాగా వేడి చేసేసి మే ఒక మేకు తీసుకొని బాగా వేడి చేయాలండి. ఇది ఇదిగోండి బాగా వేడయింది. ఇలా అన్న వెంటనే హోల్ అయిపోతుందండి. చూడండి ఎంత చక్కగా అవుతుందో హోలు. దీనికి కూడా ఒక మూడు హోల్స్ పెట్టుకుందామండి.
మన ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదండి, వాటికి కూడా హోల్ చేసుకొని ఇలాగ చేసుకోవచ్చు, గోధుమ గడ్డి పెంచుకోవచ్చు. వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలండి ఇది మొత్తము గోధుమలు పోసిన తర్వాత. అందుకే బాటిల్కి కూడా కొంచెం చిన్న హోల్ చేస్తున్నాను. మన ఆంగన్లో ఏ మట్టి అయితే దొరుకుతుందో ఆ మట్టే పోస్తున్నానండి. నేను దీని గురించి ఒక పైసా కూడా ఏం ఖర్చు పెట్టడం లేదు. గోధుమలు మాత్రమే కొన్నాను. దీనికి ఇంతవరకు వచ్చే వరకు పోసుకుందామండి మట్టి. కొంచెం వెలితిగానే పోసుకుందాము. ఏమైనా ఇలాంటి చిన్న చిన్న రాళ్ళు ఉంటే తీసేసుకోండి. కొంచెం వాటర్ ఊరకే కొద్దిగా అలా చల్లుకుందామండి. దీనిపైన గోధుమలు వేస్తాము. ఇప్పుడు గోధుమలు ఇటుపైన చల్లుకుందామండి. ఈ మొలకొచ్చిన గోధుమలు అండి ఉడకబెట్టేసుకొని చక్కగా చాటు కూడా చేసుకోవచ్చండి దీంతో. గోధుమలు ఇంకొంచెం మిగిలినవి కదండి, వీటిల్లో కూడా వేస్తున్నాను. ఇంటిలోనే చక్కగా ఈజీగా గోధుమ గడ్డి పెంచుకోవచ్చండి. అసలు ఆరోగ్యానికి ఎంత మంచిదోనండి ఈ గడ్డి అయితే. ఇప్పుడు దీనిపైన అండి కొద్దిగా మట్టి చల్లుకుందాము. ఈ గోధుమలు కనిపించకుండా చల్లుకోవాలండి, పలసగానే చల్లుకోవాలి. గోధుమల పైన మట్టి పోసాం కదండి, ఇప్పుడు నీళ్లు కొంచెం చిలకరించుకోండి. ఉదయం సాయంత్రం రెండు పూటలు పోయాలండి. కొద్దిగా ఇలా చిలకరించుకోవటమే నీళ్లు. నీళ్లు పోసిన తర్వాత గోధుమలు కనపడుతున్నాయి కదండి, కనపడకుండా మళ్ళీ కొద్దిగా మట్టి పోసుకోండి. ఒక ఐదారు రోజులైతే ఇలాగే కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా ఉండాలి రెండు పూటలు. ఇలా బాల్కనీలో పెట్టేసుకోండి, ఎందుకంటే ఎండ అయితే తగలకూడదండి, నీడే ఉండాలి. వీటికైతే వెలుతురు ఉండాలి, నీడ ఉండాలండి. చూడండి ఫస్ట్ డేకి ఇలాగ మొలకలు వచ్చినాయండి. ఈ మట్టి అండి డ్రై అవ్వకుండా చూసుకోండి. ఇక కొంచెం తడి తడిగానే ఉండాలండి మట్టి మాత్రము. కొంచెం నీళ్లు చిలకరించుకుంటూ ఉండండి రోజు ఉదయం సాయంత్రం. దీ దీని మీద అండి కాటన్ క్లాత్ వేసాను. ఈ రెండింటి మీద ఏమి క్లాత్ ఏమి వేయలేదు. దీని డిఫరెన్స్ చూడండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. క్లా కాటన్ క్లాత్ వేస్తే ఎంత చక్కగా మొలిసినాయో చూడండి. ఇవి మొలకలు చక్కగా వచ్చినాయి. క్లాత్ వేయకుండా ఉన్నదానికి కొంచెం తక్కువ వచ్చినాయి అండి. ఇవి కూడా వస్తాయి, కాకపోతే కొద్దిగా తక్కువ వచ్చినాయి, లేటుగా వస్తాయి ఇవి. ఈ డిఫరెన్స్ చూపించడానికి సెకండ్ డే అండి ఇది. మూడో రోజు మొలకలు ఎలాగ వచ్చినాయో చూద్దామండి. వావ్, ఎంత సూపర్ వచ్చినాయో చూడండి మూడో రోజుకి. ఇప్పుడు ఈ క్లా కాటన్ క్లాత్ వేసుకునే అవసరం అయితే లేదండి. మొలకలు చాలా బాగా వచ్చినాయి కదా, రేపు మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం వాటర్ చల్లుకుందామండి. చూడండి నాలుగో రోజుకి ఇంత పెరిగిందండి గడ్డి. నేనైతే వ్యవసాయం చేసినంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. నీళ్లు మాత్రం ఉదయం సాయంత్రం చిలకరించుకోవాలండి.
చూడండి, ఐదు రోజులకి ఎంత చక్కగా పెరిగిందో గోధుమ గడ్డి. ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. చూసారండి, ఆరో రోజు అతివేగంగా పెరిగిపోయింది గోధుమ గడ్డి. చూసారు కదండి, ఏడో రోజు ఎంత వేపుగా పెరిగిపోయిందో. ఈ గడ్డి కట్ చేసండి నేను ఇప్పుడు జ్యూస్ చేసి చూపించుతాను. ఏడో రోజు గడ్డే మన జ్యూస్కి పనికి వస్తుందండి. ఒక గ్లాసు జ్యూస్కి అండి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే సరిపోతుంది. నేను కట్ చేస్తున్నాను. ఇది మళ్ళీ పెరుగుతుందండి, మూడు రోజులకు మూడు రోజుల్లో మళ్ళీ పెరుగుతుంది. మళ్ళీ అది ఇంకొకసారి గడ్డి తీసుకొని జ్యూస్ చేసుకోవచ్చండి. అట్లా రెండు సార్లు వాడుకోవచ్చు. ఆ తర్వాత ముదిరిపోద్దండి, జ్యూస్కి పనికిరాదు. ఇది శుభ్రంగా కడిగేసండి జ్యూస్ చేసి తీసుకొస్తాను. దీనిలో ఏమేమి వేసి చేస్తానో జ్యూస్ చూపిస్తాను రండి. గోధుమ గడ్డి జ్యూస్ కండి, ఇదిగో నేను ఇంత అల్లం తీసుకున్నానండి, కొద్దిగా ఇంత బెల్లం తీసుకున్నాను. మీకు ఇష్టమైతే ఒక యాలకైనా వేసుకోవచ్చండి. నేనైతే యాలక వేయటం లేదు, అల్లం బెల్లం మాత్రమే వేస్తున్నాను. బెల్లం కూడానండి శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోధుమ గడ్డ అండి. గోధుమ నారు అని కూడా అంటారు. కొద్దిగా వాటర్ పోసుకునండి, చేసి ఫిల్టర్ చేసేసుకుందాం జ్యూస్ని. ముందే వాటర్ ఎక్కువ పోసుకోకండి, కొద్దిగా పోసి ఇది మెత్తగా అయిపోయిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం మళ్ళా. చూడండి, జ్యూస్ మిక్సీ బట్టి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇది ఫిల్టర్ చేసుకుందాము. దీనిలో ఉన్న నురుగు మాత్రం తీసేద్దామండి. చూడండి, ఈ పిప్పి కూడా పడేసే అవసరం లేదండి. ముఖాన్ని ఏమైనా నల్ల మచ్చలున్నా పోతాయి అంటండి ఫేస్కి రాసుకుంటే. చూడండి, చూపులకి ఎంత గ్రీన్ కలర్లో ఎంత బాగుందో చూడండి జ్యూస్. ఈ అల్లం బెల్లం వేసుకోకపోతే మాత్రం అండి తాగలేరండి. తేనె బెల్లానికి బదులు తేనె వేసుకోండి. షుగర్ పేషెంట్స్ మాత్రం తేనె బెల్లం వాడకండి. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు తాగొచ్చండి. రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉందండి దీనిలో, రక్తాన్ని పెంచే పెంచే గుణం కూడా ఉంది దీనిలో. చూడండి, ఒకే వీడియోలో గడ్డి పెంచే విధానం, జ్యూస్ చేసే విధానం రెండు చూపించానండి. మీకు కష్టం లేకుండా ఒకే వీడియోలో చూసుకోవచ్చు. నాకైతే వాచ్ అవర్స్ అయితే లేవండి, కొంచెం వైరల్ చేయండి ఈ వీడియోని మాత్రం. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందామండి.